సౌత్ ఇండియా మరో స్టార్ హీరో, తమిళ హీరో అయిన సూర్య ఇవాళ మరో కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఆయన కంగువా అనే సినిమాలోని యాక్ట్ చేసిన విషయం తెలిసిందే. కంగువా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ అవుతుంది. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాని తెరకెక్కించారు. డైరెక్టర్ శివ యొక్క అద్భుతమైన డైరెక్షన్లో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకైతే ఇవాళ వచ్చింది. ఇప్పటికే మనకి ఓవర్సీస్లోని ట్విట్టర్లో కూడా ఈ మూవీకి సంబంధించి రకరకాల రివ్యూస్ వచ్చాయి. అయితే మొత్తం మీద ఈ సినిమా చాలా బాగుందని చెప్పేసి బ్లాక్ బస్టర్ అని సినిమా సూర్య మరోసారి మంచి కంటెంట్ ఉన్న కథతో ముందుకు వచ్చి మరో భారీ హిట్ కొట్టారని చెప్పేసి ఆయన ప్రేక్షకులు, ఆయన అభిమానులు చెప్తున్నారు. ట్విట్టర్లో కూడా ఈ సినిమాకు దాదాపుగా మంచి రివ్యూనే వచ్చిందని చెప్పాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి సూర్య అయితే చాలా ప్రమోషన్స్ కూడా చేశాడు. హైదరాబాద్, ముంబై, చెన్నై అంటే మహానగరాల్లో అయితే రకరకాల ప్రెస్ మీట్స్, మీడియాతో ఇంటరాక్షన్ నిర్వహించి మొత్తం ఈ సినిమాని సక్సెస్ చేయాలన్న బాధ్యతని అయితే సూర్య తన భుజాన్ని వేసుకున్నాడు. అయితే సూర్యకి ఇప్పటికే అన్ని చోట్ల కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మన తెలుగు ప్రేక్షకుల్లో కూడా సూర్య అంటే చాలా మందికి ఇష్టం, చాలా మంది ఆదరిస్తారు. సూర్య సినిమాలు అంటే చాలా మంది ఆయన వచ్చి చెప్పినా చెప్పకపోయినా కూడా సూర్య సినిమాల్ని చాలా మంది చూస్తారు. ముఖ్యంగా అమ్మాయిలు, లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే సూర్యకి ఇక్కడ తెలుగు స్టేట్స్లో చాలా ఉందని చెప్పాలి. ఆయన సినిమాలు ఇక్కడ మంచి ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటే మంచి రెస్పాన్స్ వస్తుంది. సూర్య కూడా అలాగే ప్రేక్షకులకు నచ్చిన కథతోనే ముందుకు వస్తుంటాడు. రకరకాల ప్రయత్నాలు, ప్రయోగాలు కూడా చేస్తుంటాడు. తన ప్రతి కథకి, ప్రతి సినిమాకి, అంటే ఒక సినిమా నుంచి ఇంకో సినిమాకి షిఫ్ట్ అయినప్పుడు ఎన్నుకునే కథలో అయినా సరే, తను పోషించే పాత్రలో అయినా సరే కొత్తదనం ఉండేలాగా చూసుకుంటాడు. ప్రేక్షకుల్ని ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటాడు. అయితే ఈసారి ఈరోజు రిలీజ్ అయిన కంగువా మూవీ కూడా మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇప్పటికే థియేటర్లో షోలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఫ్యాన్స్ కూడా ప్రత్యేకంగా షోలు నడుస్తున్నాయి. మీడియాలు కూడా ప్రత్యేకంగా, మీడియా వాళ్ళు కూడా ప్రత్యేకంగా షో నడుస్తుంది. సో ఇప్పటి వరకు వచ్చిన రివ్యూలు చూస్తే కంగువా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పేసి చాలామంది సినీ వర్గాలు అయితే ట్వీట్ చేస్తున్నాయి. సినిమా అదిరిపోయిందంటూ చాలామంది ఫ్యాన్స్ అయితే ట్వీట్ చేస్తున్నారు. కంగువా సినిమాలో ప్రతి సీన్ కూడా హైలైట్గా తీశారని, ముఖ్యంగా ఫైట్స్, విజువల్స్ అయితే కూడా చాలా బాగా చేశారని డైరెక్టర్ శివ అయితే ఈ విషయంలో అదరగొట్టేశారని చెప్పి కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు. సో సూర్య మూవీ సూర్య ఇంత కష్టపడి ఇంత వర్క్ చేసి చేసిన ఈ మూవీ కూడా మరోసారి మరో పెద్ద హిట్ అవ్వాలని, ఆయనకు మంచి పేరు తెచ్చుకోవాలని కూడా మనం కూడా కోరుకుందాం.